అందరికి నమస్కారం. ఇప్పుడైతే మాత్రం బ్లాక్ బస్టర్ సేల్ అండి. యాక్చువల్గా ఇవి మనం షార్ట్స్లో పెట్టామండి. శారీస్ అన్నీ షార్ట్స్లోనే అయిపోయినాయి. ఆ, ఒక ఫైవ్ శారీస్ అనేది ఒక మేడం మన దగ్గర సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఊరు నుంచి వచ్చిన తర్వాత, అంటే కుంభమేళాకి సంథింగ్ వెళ్తున్నామని చెప్పారు. ఊరు నుంచి వచ్చిన తర్వాత తీసుకుంటానని చెప్పారు. కొంచెం మేడం వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న ప్రాబ్లం అయ్యిండే, సో ఆమె తీసుకోలేదనమాట. యాక్చువల్గా పాపం వీటన్నిటికీ ఆమె పేమెంట్ చేశారు, కొరియర్ వస్తే అవ్వదని చెప్పేసి చేశారు. సో టుడే నాకు కన్ఫర్మ్ చేశారండి, అందుకనే చెప్పి ఇవి మళ్ళీ నేను వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. ప్యూర్ చినాన్ వర్క్స్ అండి, సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇది వచ్చరికి వర్క్ ఫ్యాబ్రిక్ సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, అదే వర్క్. ఇది బ్లౌజ్ అండి, మంచి బ్లాక్ కలర్ అయితే వచ్చింది sari. And fifteen double nine free షిప్పింగ్లో మీకు శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఒకటి బ్లాక్ అయితే అవైలబిలిటీలో ఉంది, ఒకటి మస్టర్డ్ ఎల్లో అండి. అన్నిటికీ బ్లౌజ్ ఇలాగ వస్తుంది అనమాట. మనకి డోలా టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. పదిహేను తొంభై తొమ్మిది అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అన్నీ కూడా మనం మోస్ట్లీ ఇవన్నీ షార్ట్స్లో పెట్టి షార్ట్స్లోనే సేల్ అయినటువంటి ఐటమ్. అండ్ బ్యూటిఫుల్ లావెండర్ కలర్కి ఉల్లిపొట్టు కలర్ అండి. మీకు ఫ్లవర్ ఏ ప్యాటర్న్ వచ్చిందో ఆ ప్యాటర్న్లోనే మీకు బ్లౌజులు వచ్చాయన్నమాట. చిట్ పళ్ళుస్ వచ్చాయి అన్నిటికీ. ఎవరికైనా ప్రజెంటేషన్ చేయాలా హ్యాపీగా చేయొచ్చండి. అండ్ సీరియస్లీ పాపం ఆమె చాలా ఇష్టపడి తీసుకున్నారు, కొంచెం వాళ్ళకి సెట్ కాలేదు, అందుకే ఇవి మనం వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి only for the price of fifteen double nine అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి అండి, నిజంగా మిస్ చేసుకోవద్దు. Best collection. And దీనికి గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు బ్లౌజ్ అనేది. సో ఇది పింక్ అండి. అండ్ దీనికి కూడా మీకు గ్రీన్ కలరే ఇచ్చారు, బట్ ఇది పింక్ కలర్, ఇది ఆనియన్ పింక్ కలర్ అనమాట. సో ఈచ్ వన్ శారీ పద్నాలుగు పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, ఈ స్టాక్ ఇది. అండ్ ఖడీ జార్జెట్ వితౌట్ బ్లౌజ్ అనేది తీసుకోండి. బ్లౌజెస్ కాంట్రాస్ట్ ఇచ్చారండి. తీసుకున్న ప్రతి ఒక్కరూ చాలా మంచి రివ్యూస్ అయితే ఇస్తున్నారు. Thank you so much అండి. బట్ ఇవి వితౌట్ బ్లౌజెస్ అన్ని తీసుకోండి, అన్ని సెల్ఫ్ ప్యూర్. మనం విత్ బ్లౌజ్లో తీసుకోవాలంటే ఐదు వేలు ఉంటుందండి. ఐదు వేలు పైన కానీ ఐదు వేలు లోపేం ఉండదు చీర. ఒరిజినల్ బనారస్ జార్జెట్స్. ఈ కుంభమేళా హడావిడిలో వాళ్ళు ఏ చీరలకు ఏ బ్లౌజులు వేసారో తెలియదు కానీ మార్చి పడేశారు బ్లౌజులు. లేకపోతే చక్కగా బ్లౌజ్ వచ్చి ఉంటే నేను కూడా ఈజీగా టూ థౌజండ్ పైన సేల్ చేసుకునేదాన్నండి. బట్ వితౌట్ వితౌట్ బ్లౌజులు అనుకునే తీసుకోండి. అన్నిటికీ కాంట్రాస్ట్ ఇచ్చారు, బట్ వితౌట్ బ్లౌజులు అనుకునే తీసుకోండి. ఈచ్ వన్ శారీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బ్లాక్ కలర్ అండి, బాగుంది శారీ, చాలా బాగుందండి. దీనికి రన్నింగ్లోనే బ్లౌజ్ వచ్చింది. నలిగింది పళ్ళు, మీరు ఒకరు వైరన్ అయితే చేయించుకోవాల్సిందేనండి, తప్పదు. బనారస్ జార్జెట్స్ అండి, ప్యూర్ ఐటమ్, ఒరిజినల్ ఐటమ్. ప్రతి చీర బాందేజ్ వచ్చింది. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. వితౌట్ బ్లౌజ్ అనుకునే తీసుకోండి. ఇదిగోండి బ్లౌజులు ఇచ్చారు, కానీ కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినాయి కదా, అందుకే వితౌట్ బ్లౌజ్ అని చెప్తున్నాము. అదే మనం ఇవి రెండు వేలు పెట్టినప్పుడు వితౌట్ బ్లౌజ్ వస్తే ఎలాగో రెండు మూడు వందలు తగ్గిస్తామే కదా, అది నిజంగా కదా. సో ఇదేంటంటే మేము ముందే చెప్తున్నాము, వితౌట్ బ్లౌజ్ అనుకునే తీసుకోండి. పదిహేను వందలు పెట్టినా వృధా ఏమీ కాదు. ఈ చీరకు పదిహేను వందలకి వితౌట్ బ్లౌజ్లు వచ్చినాయి అంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. సో క్వాలిటీ సూపర్గా ఉంది, నెంబర్ వన్ క్వాలిటీ అండి.
So number one quality, అసలు అందులో మాత్రం ఎటువంటి డౌట్ పడద్దు. So blouse and sari colour, each one sari pricing వచ్చేటప్పటికి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. వాంటింగ్ ఉంటే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, సో don't miss collection అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది రన్నింగ్లోనే ఇచ్చారు బ్లౌజ్ అనేది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, best collection, don't miss collection. Collection అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, వాంటింగ్ ఉంటే మాత్రం. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, జస్ట్ ఫర్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది బ్లాక్ అండి. ఇది మన దగ్గరే ఈ స్టాండ్ ట్రైపాడ్ ఉంటుంది కదా, సో దానికి ఉన్న నట్టు ఊడిపోయి పైకి లేచి ఉందండి, అది పట్టేసింది అనమాట. చిన్న మిస్టేక్ ఉందండి దీనికి, ఎక్కడో పట్టేసింది, ట్రైపాడ్ పట్టేసి చిరిగింది అనమాట. కింద సైడ్ ఎక్కడో, కింద ఇక్కడ ఇలా చూడు, ఇక్కడ చూడు, బార్డర్లోనే ఎక్కడో చిన్నది బ్లాక్ మీద కనిపించింది. ఇదిగోండి, ఇదిగోండి, ఇది కూడా పళ్ళు దగ్గరలోనేలండి. ఇదిగోండి, ఇది మిస్టేక్ అండి, పళ్ళు దగ్గరలోనే ఉంది. సో దీని ప్రైస్ పదమూడు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ రన్నింగ్లోనే వచ్చిందండి, పదమూడు యాభైకే ఇచ్చేస్తున్నాము. అక్కడ ఇంకోటి వైలెట్ ఉంది. ఈచ్ వన్ సారీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి మీకు అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది వైలెట్ అనమాట, బచ్చల పండు కలర్కి ఈ colour blouse. So don't miss collection అండి. And next most beautiful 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 khadi chiffon అంటున్నారండి. బట్ నాకు తెలిసినంత వరకు చినాన్ జార్జెట్స్ ఇవి, ఖడీ షిఫాన్ జార్జెట్స్ అంటున్నారు. యాక్చువల్గా చీరలో ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు, అక్కడక్కడ వైట్ బబుల్ రావడం వల్లనే ఇవి మన లెస్ దెన్ ప్రైస్లో వస్తున్నాయి. ఫ్రెష్ స్టాకేనండి, దీనికైతే ఏమీ లేదు. ఒక పట్టు మీరు ఐరన్ అయితే చేయించుకోవాలి, అంతకు మించి ఏం లేదు, మిస్టేక్స్ గట్రా ఏమీ లేదు. And beautiful sari. So ఇది వచ్చరికి బ్లౌజ్ అండి. టుడే ప్రైసింగ్ వచ్చేటప్పటికి just for thirteen double nine అండి, పదమూడు వందల తొంభై తొమ్మిది. Only two pieces are available అండి. ఒకటి పింక్ కలర్ ఉండే, ఒకటి ఏమంటే దాన్ని ఏమంటారు వైన్ కలర్ ఉంది, ఒకటి పింక్ కలర్ ఉందండి. జస్ట్ టూ పీసెసే ఉన్నాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ కలెక్షన్ అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.